వారసుడా, దేశమాతకి సేవకుడా, భారతీయులకు భద్రకుడా, దేశమాతకి సేవకుడా, భారతీయులకు భద్రకుడా, కన్న తల్లికి కడుపు కోతవై, భరత మాతకు ముద్దు బిడ్డవై, రక్త బంగాల గురుతులు తుడిచి రణరంగంలో ప్రాణాలిడిచిన ధీరుడా, రణధీరుడా. దిరన దిరన.
ఈరోజు భారతదేశం మనకు ఒక పెద్ద సందేశాన్ని పంపించింది మన ప్రధాని నరేంద్ర మోదీ ద్వారా, మన త్రివిధ దళాల ద్వారా, మన సైనికుల ద్వారా. వాళ్ళు ఆ ఎయిర్ బేస్ మీద దాడి చేసినాం, ఈ ఎయిర్ బేస్ పోయిన అదంపూర్ ఎయిర్ బేస్ మీద దాడి చేసినామని చెప్పిండ్రు. మరుసటి రోజే మన ప్రధాని అదంపూర్కు పోయి వాళ్ళు చెప్తున్నారంటే అబద్ధమని నిరూపించిండు. మన దేశ ప్రజలు ఎక్కడ కూడా ఎక్కడ కూడా భారతదేశాన్ని తక్కువ అంచనా వేయకూడదని ఈ రోజు రోజున పేపర్లో వార్తలు చూస్తున్నాం, పేజీలు పేజీల వార్తలు చదువుతున్నాం. మన భారతదేశం యొక్క శక్తి ఏంటో, మన సైనిక శక్తి ఏంటో ఈ రోజు పుంకాను పుంకానుగా రోజు కథలు మీడియాలలో, టీవీలలో, పేపర్లలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చదువుతా ఉన్నారు. ఈరోజు దేశంలో బార్డర్లో ఉన్నటువంటి మన సైనికులు ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశం యొక్క ప్రజల యొక్క భద్రత కోసం అహర్నిశలు బార్డర్లలో పగలు రాత్రి నిద్ర లేక, తిండి లేక ఈరోజు మనని కాపాడుతా ఉన్నారంటే వారికి అందరికీ కూడా మనం స్థలా సల్యూట్ చేయాల్సిందే. సల్యూట్, అందరూ కూడా చేతులెత్తి సల్యూట్ చేయాలి మన భారత సైనికానికి, మన భారత సైనికులకు అందరికీ కూడా సల్యూట్ చేయాలి. వారిలో ధైర్యాన్ని నింపుతూ మన ప్రధాని గారు నరేంద్ర మోదీ గారు వారిలో పూర్తి ధైర్యాన్ని నింపి ఫ్రీడమ్ ఇచ్చి భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో భారతదేశం యొక్క శక్తి ఏందో, సత్తా ఏందో చూపించినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మనకంతా మనమంతా దక్షిణ భాగంలో ఉన్నాం, దక్షిణ దేశంలో ఉన్నాం, సౌత్ ఇండియా. మనకి ఇక్కడ ఎక్కడ బార్డర్ లేదు, పాకిస్తాన్ బార్డర్ మనకు లేదు. కాబట్టి వాళ్ళ కష్టాలు మనకు తెలియవు. రోజు రాత్రులు ఆ బార్డర్లో వాళ్ళు నిద్రలు పోరు. రోజు వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయేటటువంటి పరిస్థితి ఉన్నది ఆ బార్డర్లో ఉన్నటువంటి రాష్ట్రాలలో ప్రజలు.
సైనికులు వాళ్లకు కాపలా కాస్తూ ఆ బార్డర్లో ఉన్నటువంటి రాష్ట్రాలను అహర్నిశలు కూడా కాపాడుకుంటూ, దేశాన్ని కాపాడుతూ, ప్రజలను కాపాడుతూ, భద్రతను పెంచుకుంటూ భారతదేశాన్ని ఒకవైపు అభివృద్ధి వైపు తీసుకుపోతా ఉంటే చూసి ఓర్వలేకనే కాశ్మీర్లో ప్రశాంతత ఏర్పడింది, కాశ్మీర్లో అభివృద్ధి జరుగుతూ ఉంది. కాశ్మీర్లో దేశ విదేశాల నుంచి, ప్రపంచ దేశాల నుంచి కాశ్మీర్ చూడడానికి అక్కడికి ఎంతో మంది టూరిస్టులు వస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో ప్రజలంతా ఇవాళ సంతోషంగా అందరిని welcome చేస్తా ఉన్నారు. కాబట్టి అక్కడ భయభ్రాంతులకు గురి చేయాలని వాళ్ళు చేసినటువంటి దాడి ఏదైతే ఉందో, ఈ దాడి భారతదేశం అభివృద్ధిని చూసి ఓర్వలేక చేసిన దాడి. మన హిందువుల మీద ఓర్వలేక మత యొక్క మత మత కల్మషాలు రేగొట్టాలని చేసినటువంటి దాడి. మనమందరం కూడా సైనికులకు, మన ప్రధాని నరేంద్ర మోదీకి, ప్రతి ఒక్కరం కూడా భారతదేశంలో ఎక్కడ ఉగ్రవాది దాడి మళ్ళా జరిగినా వాళ్ళ అంతం చూసే వరకు వాళ్ళ అంతం చూసే వరకు వదలొద్దు అని ఈ రోజు ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నారు. ఉగ్రవాదాన్ని అంతం చేసే వరకు ఈ రోజు ప్రధానమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఏవైతే వాళ్లకు మనకు మధ్యలో మాటలు జరుగుతాయో అది కేవలం ఉగ్రవాదం పైనే జరుగుతాయి తప్ప, పిఓకే పైన జరుగుతాయి తప్ప ఇంకా ఎలాంటి వాదలు ఉండవు మనకు వాళ్ళకు మధ్యలోని. పాక్ ఆక్యుపై చేసినటువంటి కాశ్మీర్ కానీ ఉగ్రవాదాలు కానీ దాని మీదనే చర్చలు జరగాలి తప్ప వేరే దాని మీద చర్చలు జరగాలి.